దొరికిపోయావు రే దొరికారా పదరా ప్రిన్సిపల్ దగ్గరికి పదండి సార్ మేము చెప్తాం ఏం చెప్తారు ఏం లేదు సార్ మీరెంత కౌంటర్ హైట్ కూడా లేరు మీరెలా టికెట్ తీసుకున్నారు ఆన్లైన్ లో సార్ ఆన్లైన్ లోనా ఆన్లైన్ క్లాస్ కి రండి అంటే డేటా లేదన్నారు ఇప్పుడు ఎలా వచ్చిందిరా డేటా ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారా తర్వాత మీకు పెళ్ళి అవుతుంది సిగ్గుపడతారేంటిరా మీలాంటి పిల్లలతో సినిమాకి వచ్చినందుకు నాకే సిగ్గేస్తున్నారా ఉంటే థియేటర్లో మీరుండాలి లేదా మీరు వద్దురా నేనే పోతా లోపలికి కాదురా బయటికి బయటికి పిల్లలంటే పేరెంట్స్ ప్రౌడ్ ఫీల్ అయ్యేలా ఉండాలి నమస్కారం మేడం చెప్పండి నమస్కారం సార్ ఆనంది వాళ్ళ కి రాలేదు స్కూల్ కు రాలేదా క్లాస్ ఎగ్గొట్టి సినిమాకి వెళ్ళిపోయాడండి సినిమాక రోజుకు రకం కోల ఆ సినిమాకి యూట్యూబ్ లో రివ్యూ ఇస్తున్నాడు సార్ నేను మిమ్మల్ని చూసి ఫోన్ లైన్ వదిలేస్తున్నాను నేను చూసుకుంటాను మేడం నేను చూసుకుంటాను నాన్నా ఇదిగో చూడు నాన్న అన్న మాట మాత్రం నా చెవిన పడకూడదు మావయ్య హే మావయ్యంట్రా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేసుకోండి అయ్యా కలిసిపోయారయ్యా అన్నా రండి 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 అందరూ రండి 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 చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కొడుకు ఇచ్చి చేశారుగా రేయ్ నేను పెళ్లి చేయలేదురా వాళ్ళే పెళ్లి చేసేసుకున్నారు ఏమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పానే లేదా నా మాట ఫాలో అయింది అది అయ్యా ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవ్వగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలు కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో పర్లేదు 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 కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులంటే మీరే ఆదర్శవాది ఆదర్శవాది మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషులు శ్రీ వీరతిలకం వీరాస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని విడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి నేను ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ పాశం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల వల్లను మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హామీ పత్రం పెట్ట ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను వెళ్లే ప్లేస్ నా ఫ్రెండ్స్ బేకరీ లేవు కాఫీరా నేను బిజీరా లేట్ అయిపోతుంది ఫాస్ట్గా కాఫీ తేరా లేవు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరేంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నానో తెలుసా ప్రాబ్లమా నాకు ప్రాబ్లం అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లం విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి వచ్చిందిరా రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా ఇంట్లో నుంచి పంపిస్తారా అయితే బావకి నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించాల్సిన సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక లవ్ గుడ్ మార్నింగ్ మన స్కూల్కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాళ ఏ సినిమా బుక్ చేస్తున్నారు నేను లోపల పోతాను మీరు సినిమా పోండి ఆవిడ పేరు జసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ బి 15 నేత హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడండి గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఈ స్కూల్లో జాయిన్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికి చాలా హ్యాపీగా ఉంది జసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై మేడం ఇక్కడ సోషల్ టీచర్ లేరా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ ఎగ్ కొట్టేసి సినిమాలకు వెళ్తాడు తప్పు స మూర్తి మేడం జెసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు మూర్తి ఎందుకు మేడం నేను తీసుకు చూపిస్తా మేడం ప్లీజ్ దిస్ వే చూసారా సరే నెక్స్ట్ హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్సే కదా కాదు ఐ టేంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్ గా ఉంది యాక్చువల్లీ మీరు మాట్లాడటం వల్లే తెలుగుకి వెలుగు వచ్చిందండి వాట్ మీ మొబైల్ నంబర్ ఇవ్వగలరా మొబైల్ నంబర్ హౌ ఆస్క్ ఆర్ యు టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ మీ బికాజ్ ఐ'm అ ఫారినర్ కొంచెం కుర సెన్సిలీదా న్యూ ఫిలా టీచర్ యాఫ్ యూస్లెస్ హలో ఎంత మాటనేసింది are you sure you want to sell your father's land mom you know my situation you know my london restaurant's in debt you already sold everything we had let's keep this land it's our only connection to india even if we live here for under fifty years, we'll still be foreigners to them. Hi, Dad. Where have you been, darling? I was at school. I've joined as a teacher. Teacher? Yes. Here? Mm. We're all moving back to England once this land has been sold. Do you really want to live with those incorrigible Indians? Are you out of your mind? I can't believe this. It's okay, baby. What kinda sariga want బుక్స్ కాపీ కొట్టించి ఎగ్జామ్ రాయిస్తున్నావు అలాంటప్పుడు ఎందుకు ఎగ్జామ్ నీ కనీసం ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ ఉందో తెలుసా నీలాంటి ఒక ఇర్రెస్పాన్సిబుల్ టీచర్ని నా స్టూడెంట్ లైఫ్ లో కూడా చూడలేదు మేడం మన తర్వాత డిస్కస్ చేద్దాం మేడం నేను డిస్కస్ చేయట్లా తిడుతున్నాను అనవసరంగా కెలికినట్టున్నాను జెసికా వచ్చి మూడు రోజులైంది తన నంబర్ తీసుకొని మన స్కూల్ వాట్సాప్ గ్రూప్ లో యాడ్ చేయాలి చేసావా లేదు అంటే నువ్వు క్లాస్ చెప్పడానికి పనికిరావు అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి పనికిరావు అంతే కదా గివ్ మీ అన్ ఆన్సర్ ఆవిడెప్పుడు అంతే డోంట్ మైండ్ ఆన్సర్ నాకే ఆన్సర్ ఇస్తావా అని తిరతారు నేను అందరి పిల్లల్ని కాపీ కొట్టనివ్వను ఎవరెవరికి ఆన్సర్ తెలీదో వాళ్ళని మాత్రమే కాపీ కొట్టనిస్తాను కనీసం అప్పుడైనా వాళ్ళు ఆన్సర్ తెలుసుకుంటారు కదా అందుకే పిలిచి Sorry, uh -huh. I misunderstood you when you asked for my phone number. It's okay, no problem. Kid. Aunty, area? French Colony. <calling>. French Colony? Ma inte pakane. So me ye help call please don't hesitate. Ask me. Mana area lo vegetable shop Undi. మీ లండన్ లో కూడా టమాటాలు ఎర్రగానే ఉంటాయి ఆఫ్ కర్స్ హలో గణపతి రంచ్ ఫ్రెండా రే బ్రిటిష్ రా ఓహో తనకు ఏం కావాలో చూడు ఏం కావాలమ్మా ఓకే కిలో టొమాటో ఆ టొమాటో ఓకే క చ తోచ కూడా తోట ఆ ఆ వెజిటేబుల్ నేమ్ నాకు తెలుగులో తెలీదు అయితే లోనే అడగండి

పది సంవత్సరాలుగా నేను ఈ వ్యాపారం చేస్తున్నామా ఇక్కడ ఉన్నవి అన్ని ఫ్రెష్ వెజిటబుల్స్ ఏంటండి సోది టొమాటోలు అడిగారు ఇచ్చాను తోటకూర అడిగారు ఇచ్చాను సేమ్ అలాగే బాటిల్ కార్డు ఇస్తావు తీసుకుంటుంది ఇస్తాను కంగారు ఎందుకు తెలియకపోతే తెలియదు అని చెప్పరా మీకు నిజంగానే బాటిల్ కార్డు అంటే ఏంటి తెలియదు లేదు విజయ్ అదేంటో నాకు తెలుసు రై ఈ రోజు శుక్రవారం నేను వ్రతం బాటిల్ కార్డు ముట్టుకోవద్దు అయితే ఓ పని చేయి అది ఎక్కడుందో చెప్పు

వాడికి తెలీదు నాకు నాకు తెలుసు అండి వాడికే తెలీదు నాకు తెలుసుగా ఓ గూగుల్ లో సర్చ్ చేస్తున్నావు చెయ్యి చెయ్యి గూగుల్ నా దాంట్లో అసలు డేటా లేదు నేను మెసేజ్ చెక్ చేస్తున్నాను అంతే అదేంటబ్బా డేటా లేకుండా మెసేజ్ వచ్చే ప్లాన్ నాకు చెప్పు నేను వేసుకుంటా నార్మల్ మెసేజ్ రా నార్మల్ గుడ్ ఈవినింగ్ సార్ హలో మ్యామ్ మహేష్ కరెక్ట్ టైం కి రే వెళ్ళి బాటిల్ కార్డు తీసుకురారా ఏంటి సార్ బాటిల్ కార్డు రా చంటబ్బాయ్ వెళ్ళి తీసుకురా

వ్రతపోతే పోనివ్వండి ఆ బాటిల్ గడ్డ తీసి చేయండి నాకు బాటిల్ గడ్డ వ్రత ముఖ్యమా అన్నా ఇవ్వు ఇక్కడ ఏం జరుగుతుంది నువ్వు ఎగ్గేసుకొని వచ్చి సొరకాయ అంటున్నావు ఏం జరిగితే నాకేంటి నాకు సొరకాయ కావాలి అన్నా ఓ సొరకాయ రే ఎలైట్ పీపుల్ మాట్లాడుకుంటున్నావు రే ఆడగదరా నేను మేవురా నీకు బాటిల్ గడ్ అంటే ఏంటో తెలుసా అది తెలుసుకొని ఏం చేయాలి నేను నాకు సొరకాయ కావాలి అన్నా సొరకాయ ఇవ్వద్దు కన్నా ఇవ్వద్దు కన్నా మర్యాదగా బాటిల్ గడ్ తీసుకెళ్ళు అన్నా ఎవడన్నాయుడు పిచ్చోలా మాట్లాడుతున్నాడు నీకు ఇదే నేను అడిగిన సొరకాయ్ బుజ్జి ఇది బాటిల్ గాడ్ అవునరా నీలాంటి వాళ్ళకి ఇది సొరకాయ్ మా లాంటి పీపుల్ కి ఇది బాటిల్ గాడ్ ఇది మీకు అర్థం అవ్వాలనే ఇంత అక్కడి నుంచి ట్రై చేస్తున్నా బుజ్జి అదే బుజ్జి బాటిల్ గాడ్ అన్నా అకౌంట్ లో అన్నా శ్రావణ శుక్రవారం మీకు బాటిల్ గడ్డ అంటే ఏంటో తెలియదు కదా లేదు బుజ్జి నాకు తెలుసు నాకు తెలుసు ఆ అబద్ధం ఆడుతున్నాడమ్మా ఆడికి ఇచ్చు గాడు తప్ప ఏ గాడు తెలియదు రై డబుల్ రా ఏయ్ యాక్చువల్లీ బాటిల్ గడ్డ అంటే ఏంటో నాకు ఫస్టే తెలుసు వాడికి తెలుసని టెస్ట్ చేశా వాడికి తెలియదు పోవర్ ఫెలో వాడి వైపు ముందు దొరికిపోయాడు ఎలాగోలా కవర్ చేయడానికి చూసినా కుదరలా పార్టీలు కాడంటే తెలియకుండా నవ్వేసింది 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 నవ్వేసింది